సార్, మైపల్లె గ్రామము, కొండవాండ్లపల్లె. మా ఊర్లో ఎండాకాలం కాబట్టి కొంచెం వాటర్ సమస్య ఉంది. దానికి గాను మంత్రి గారు రాంప్రసాద్ రెడ్డి గారు బోరు వేస్తామని చెప్పినారు. నిన్న వచ్చిన ఫేక్ న్యూస్ ఏమంటే, ఈ తెలియని ఆడవాళ్ళ ఖాళీ బిందెలు పెట్టించి ఈ పొలిటికల్ పరంగా ఫేక్ న్యూస్ జరిగింది, అంతే తప్ప ఏం లేదు. రాంప్రసాద్ రెడ్డి గారు మాకు 1 వీక్లో బోరు వేస్తామని చెప్పినారు. మరియు పైపులు తక్కువ ఉంటే పైపులు కూడా దించుతామన్నారు. ట్యాంకర్తో వాటర్ తోలుతామని చెప్పినారు. వాటర్ సమస్య అయితే ఏం లేదు. అధికారులను కలిసినాము. ఖచ్చితంగా వాటర్ సమస్య అయితే క్లియర్ అవుతుంది. నిన్న వచ్చిన న్యూస్ అయితే ఫేక్. అది తెలియని ఆడవాళ్ళందరినీ పిలిచి ఆ విధంగా మాట్లాడించడం జరిగింది.
దప్పేపల్లి గ్రామం కొండవాళ్ళపల్లె నీళ్లు రాలేదని అనుకున్నాము. సన్నంగా వస్తానే పల్లెకి సాలేదని, అందుకోసం రాంప్రసాద్ రెడ్డి ఇచ్చాడని మాకు తెలియక అదరా ఆడవాళ్ళం అందరూ వచ్చినాము. ఆయన ఎవరో చెప్పింటే ఊరకట్ట చెప్పినాము నాయన. ఆయన చెప్పింటే మేము చెప్పినాం. నీళ్ళు ఆశ, నీళ్ళు వస్తాయి, బోర్ వేస్తారు కదా అని ఆశతో చెప్పినాం.
సార్, నా పేరు కిషోర్ కుమార్ అండి. నేను ఏఈఆర్డబ్ల్యూఎస్ లక్కిరెడ్డిపల్లి నందు పనిచేస్తున్నాను. ఈరోజు అనగా ఏప్రిల్ 2వ తేదీ సాక్షి న్యూస్ నందు ఒక క్లిప్ రావడం జరిగింది. కొండవాళ్ళపల్లి నందు స్కీమ్ బోరు రిపేర్లో ఉంది, వాటర్ తీవ్ర ఇబ్బందులు ఉన్నాయని చెప్పి రిపోర్ట్ రావడం జరిగింది. నేను మా డిఈ గారు వచ్చి పరిశీలించగా స్కీమ్ బోరు రన్నింగ్లో వర్కింగ్ కండిషన్లో ఉంది. బట్ ఏమంటే సమ్మర్ కారణంగా కొద్దిగా తగ్గాయి, ప్లస్ లో ఈల్డ్తో పనిచేయడం జరుగుతున్నది. రేపు అదనంగా ఒక 5 పైపులు వైరింగ్ చేసి వర్కింగ్ కండిషన్లో తేగలము. తద్వారా మినిస్టర్ ఫండ్స్ నందు ఒక కొత్త బోర్ కూడా ప్రపోజల్ పెట్టడం జరిగింది. అది కూడా 2 డేస్లో బోర్ కూడా డ్రిల్ చేస్తాము. చేసి వీళ్ళు పర్మనెంట్ వాటర్ సమస్య లేకుండా చేస్తాం.